హలో అండి అందరికీ, welcome back to Diamond Sujatha Telugu channel. ఈ వీడియోలో మా ఇంట్లో మా పద్ధతిలో చింతపండు చారు ఎట్లా తయారు చేయాలో చూపిస్తాను మరియు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి కావలసిన పదార్థాలు హాఫ్ పీస్ టొమాటో ముక్కలు, హాఫ్ పీస్ ఇట్లా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్, ఒక పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అట్లానే 15 మినిట్స్ ముందు సోక్ చేసిన హాఫ్ సైజు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని వాటర్లో సోక్ చేసి ఉంచుకోవాలి ఇట్లా. తర్వాత పోపుకి ఒక ఎండుమిర్చి, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, అట్లానే ఇవన్నీ పావు టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఆయిల్ 2 టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ బెల్లం, చిటికెడు పసుపు, హోమ్ మేడ్ మసాలా పౌడర్ పావు టేబుల్ స్పూన్. ముందుగా రుచికి సరిపడినంత సాల్ట్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకొని, బాణలు హీట్ ఎక్కాక దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేద్దాం. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, ఎందుకంటే ఇది రసం కదా, చారులోకి మనం ఎక్కువ ఆయిల్ తినకూడదు, అవసరం లేదు కూడా. దీంట్లో పోపు దినుసులు యాడ్ చేసేద్దాం. పోపులు తీసుకున్నాం కదా, పోపులు యాడ్ చేసేద్దాం. ఒకసారి కలుపుకుందాం. ఇది వేగుతుండగానే పక్కన హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని దాన్ని బాయిలింగ్ స్టేజ్కి వచ్చే వరకు చూడాలి. చూసారా, వాటర్ బాయిల్ అవుతుంది. ఆ వాటర్లో ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ బెల్లం తీసుకున్నాం కదా, ఈ బెల్లం దీంట్లో యాడ్ చేసేద్దాం. చూసారా, ఇది వేగుతుంది లోపల. దీంట్లోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేద్దాం. వేగుతుంది, వేగనిద్దాం కొంచెం సేపు. తర్వాత మనం ఈ చింతపండు జ్యూస్ తీసుకున్నాం కదా, దీన్ని ఈ బాయిల్ వాటర్లో వేసేద్దాం, కలిపేద్దాం. అది బాయిలింగ్ స్టేజ్కి వస్తూ బాయిల్ అవుతూ ఉంటుంది. ఇది వేగిపోయింది ఆల్మోస్ట్. ఈ పోపులో మనం ఈ కరివేపాకు, ఈ పచ్చిమిర్చి, టమాటా ముక్కలు యాడ్ చేసేద్దాం. పక్కనేమో ఆ బౌల్లో అది బాయిల్ అవుతుంది వాటర్ అనేది.
ఈ టొమాటో పీసెస్ని గరిటతో ఇట్లా అంటూ ఉంటే కొంచెం తొందరగా మగ్గుతాయి. ఎందుకంటే ఈ మధ్యన వచ్చే టొమాటోలు కొంచెం గట్టిగా ఉంటున్నాయి కదా, అవి తొందరగా మగ్గట్లా. సో అట్లా గరిటతో ఇట్లా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి తొందరగా మగ్గిపోతాయి. ఈ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. ఇట్లా కలుపుతూనే ఈ ముక్కల్ని, టమాటా ముక్కల్ని ప్రెస్ చేస్తూ ఉంటే తొందరగా మగ్గిపోతాయి. ఇవి కొంచెం మగ్గాయి అనుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ మిశ్రమాన్ని అందులో యాడ్ చేయొచ్చు, లేకపోతే వాటర్నే మనం ఇందులో యాడ్ చేయొచ్చు. పోపులో ఈ బాయిల్ అయ్యే వాటర్ని పోపులో యాడ్ చేసేద్దాం. తర్వాత ఆ పక్క స్టవ్ ఆఫ్ చేసేసి ఆ బాయిల్ అయ్యే గిన్నెది ఈ స్టవ్ మీదకి దీన్ని షిఫ్ట్ చేసుకొని మనం ఆల్రెడీ పోపు పెట్టుకుని వాటర్ యాడ్ చేసాం కదా, దీన్ని ఇందులో యాడ్ చేసేద్దాం. అంతే. గొట్రుకి దగ్గొచ్చేస్తుంది. తర్వాత మనం హోమ్ మేడ్ మసాలా పౌడర్ తీసుకున్నాం కదా కొంచెం, దాన్ని కూడా యాడ్ చేసేసి దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని, ఆల్రెడీ బెల్లం పౌడర్ కూడా వేసాను నేను. ఇట్లా మరుగుతుండగా ఆ ముక్కలు అన్నీ మరిగే వరకు ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అంతే. మా పద్ధతిలో నా స్టైల్లో చింతపండు చారు ఇట్లానే చేస్తాము. Thank you for watching. Please like, share and subscribe my channel.